హలో అండి, welcome to Janish world. So today మన వీడియో వచ్చి ప్రజెంట్ అయితే నేను శ్రావణ మాసం కనుక సో కొన్ని మనకి ఎక్కడ చూసినా కూడా ట్రెండింగ్లో ఇన్స్టాగ్రామ్లో అట్లా ట్రెండింగ్లో ఉండే శారీస్ అనేవి కొన్ని తీసుకొచ్చాను అనమాట. సో అవి మీకు వన్ బై వన్ చూపించేస్తానండి. సో ఫస్ట్ శారీ వచ్చింది అనమాట. ఇదైతే మనకి చాలా ట్రెండింగ్ ఉంది కదండి ఈ కలర్ కాంబినేషన్ కూడాను. సో మనకి purple and yellow colour combination అండి. సో శారీ ఓవరాల్గా చూసామంటే మనకు చెక్స్ ప్యాటర్న్ జరీ లైన్స్తో ఉంటుందండి. అది వచ్చి మీరు ఫస్ట్ చూసింది బ్లౌజ్ పార్ట్ అనమాట, ప్లెయిన్ ఉంటుంది. నెక్స్ట్ ఇది పళ్ళు పార్ట్ అనమాట, పికాక్స్ మోడల్ ఇచ్చేసారు, అంతా కలంకారీ ప్యాటర్న్ టైప్ ఉందండి. శారీ డిజైన్ చూసుకుంటే ఓవరాల్గా ఇలాగే ఉంటుందండి. పైన కింద మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేవి ఉంటాయి. కింద మనకి ఇలాగ ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్లో మనకి ట్రీ డిజైన్ అలాగే ప్యారెట్స్ అలా వచ్చి శారీ డిజైన్ అలాగ ఉంటుందండి. సో లుక్ వైజ్ చూసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి శారీ. మనకి బార్డర్ కూడా చాలా బాగుంటుంది. టూ సైడ్స్ మనకి జరీ బార్డర్స్ జరీతో ఇచ్చేసారండి బార్డర్స్ అనేవి. సో అవి ఏది ప్రింట్ కాదండి, మొత్తం మనకి జరీ వీవింగ్ అనమాట. సో అందులో కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇది చూసారంటే మీరు బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సో శారీస్ అయితే మీరు కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. మీరు చెక్ చేసుకోవచ్చు, ఇవి ఎక్కడైనా ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి శారీస్. ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఎక్కడ చాలా దగ్గరలో ఉన్నాయి. సో కాస్ట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చి మీకు నావీ బ్లూ అండి. నావీ బ్లూకి వచ్చి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారనమాట. ఇది వచ్చి మనకి హనీ కలర్ అండి. హనీ కలర్కి మనకి రామా గ్రీన్ కలర్ బార్డర్ అనమాట అండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి మనకి. సో ఇది కూడా వచ్చి మనకి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్కి మనకి పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసారనమాట. సో డిజైన్ అనేది ఒకటేగా ఉంటుందండి, కానీ మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి. సో ఇందాక చూసారు కదా, మనకి హనీ కలర్కి రామా గ్రీన్ వచ్చింది కదా, ఇది వచ్చి మీకు హనీ కలర్కి రెడ్ కలర్ వచ్చిందండి. సో కలర్ ఒకటేను, కానీ మనకి బార్డర్ డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట. సో శారీ శారీస్ అయితే ఇవండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి బ్లూ అండి. బ్లూ కలర్కి పింక్ కలర్ అనమాట. బ్లూ అంటే సమ్ అది ఒక రకమైన బ్లూ ఉంటుంది కదా. సో మనకి కలర్స్ అనేవి వీడియోలో ఏ కలర్ అయితే ఉందో యాజ్ it is same అదే కలర్ ఉంటుందండి. సో శారీస్ చూసుకోవచ్చు మీరు. చాలా మాకు అంతగా వీడియో తీయడం రాలేదండి. సో చూడండి, అది వచ్చి బ్లాక్ కలర్ అండి, sorry blue colour, navy blue colour అనమాట. బాటిల్ గ్రీన్ కూడా సూపర్గా ఉందండి శారీ అయితే.